తెలంగాణ వ్యాప్తంగా జూలై మాసంలో అధికంగా వర్షాలు కురిశాయి. ముఖ్యంగా రెండో పక్షంలో నిరంతరంగా వర్షాలు కురవడం, అదేవిధంగా ముసురుతో కూడిన వాతావరణం ఉండడం వలన ముఖ్యంగా కూరగాయల పంటల్లో పలు రకాల సమస్యలు రైతులు ఎదుర్కొనడానికి అవకాశం ఉన్నది. రైతులు ఎదుర్కొనే సమస్యల్లో ప్రధానంగా పోషక సరఫరాల్లో అంతరాయం, పురుగులు, తెగుళ్లు మరియు కలుపు. పోషక లోపాల విషయానికి వస్తే ముఖ్యంగా నత్రజని లోపం అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంటుంది. ఈ నత్రజని అనేది శాఖ పెరుగుదలకు, కొమ్మలకు, కాండం అభివృద్ధికి, ఆకుల అభివృద్ధికి ఎందుకో దోహదం చేస్తాయి. అయితే నేలలో ఎక్కువ తేమ ఉండడం వలన ఈ కింది ఆకులు అనేవి రంగు కోల్పోవడం, పసుపు రంగులోకి మారడం గమనించవచ్చు. ఈ నత్రజని లోప లక్షణాల నివారణ కోసం యూరియా ద్రావణాన్ని పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. 1 లీటర్ నీటికి 20 గ్రాముల చొప్పున ఒకసారి పిచికారి చేసుకుని 15 రోజుల తర్వాత మరొకసారి పిచికారి చేసుకున్నట్లయితే ఈ నత్రజని లోపం అనేది నివారించుకోవచ్చు. అదేవిధంగా నేలలో ఎక్కువగా నీరు ఉండడం వల్ల వేరు వ్యవస్థ దెబ్బతినడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా భాస్వరం అనేది లభ్యం కాదు మొక్కలకు. దీని కారణంగా ఆకుల మీద వంగరంగు మచ్చలు, కొనలు ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ భాస్వరం లోప లక్షణాల నివారణ కోసం డిఏపి, డై అమోనియం ఫాస్ఫేట్ 2% అంటే 1 లీటర్ నీటికి 20 గ్రాముల చొప్పున ఒక 15 రోజుల వ్యవధిలో 2-3 సార్లు పిచికారి చేసుకున్నట్లయితే ఈ భాస్వరం లోప లక్షణాలను నివారించుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ నేలలో ముఖ్యంగా పొటాషియం అనేది బాగా అందుబాటులో ఉన్నప్పటికీ నిరంతరంగా వర్షాలు కురవడం వలన, భూమిలో ఎక్కువ తేమ ఉండడం వలన పొటాషియం కూడా మొక్కలకు లభ్యం కాదు. ముఖ్యంగా ఈ పొటాషియం లోప లక్షణాలు అనేవి ముదురాకుల్లో కనిపిస్తుంటాయి. ఆకుల యొక్క కొసలు ఎండిపోవడం, తర్వాత ఆకు యొక్క కొసలు మాడిపోవడం అనేది గమనించవచ్చు. ఈ పొటాషియం లోప నివారణ కోసం పొటాషియం సల్ఫేట్ గాని, పొటాషియం నైట్రేట్ గాని పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. 1 లీటర్ నీటికి 10 గ్రాముల పొటాషియం సల్ఫేట్ గాని, పొటాషియం నైట్రేట్ గాని పిచికారి చేసుకుని 15 రోజుల తర్వాత మరొకసారి పిచికారి చేసుకున్నట్లయితే ఈ పొటాషియం లోపం కూడా సవరించుకోవచ్చు. అదేవిధంగా మెగ్నీషియం లోపం కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మెగ్నీషియం లోపం అనేది మోస్తారు ముదురాకుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఆకుల యొక్క ఈనెలన్నీ కూడా ఆకుపచ్చ వర్ణంలోనే ఉంటాయి. కానీ ఆకు యొక్క ఈనెల మధ్య భాగం మాత్రం పాలిపోతుంది, రంగు కోల్పోతుంటుంది. దీనికి ఎప్సమ్ సాల్ట్ లేదా మెగ్నీషియం సల్ఫేట్ 1% అంటే 1 లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో గంధకం లోపం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ గంధకం లోపం లక్షణాలు అనేవి లేత ఆకుల్లో కనిపిస్తుంటాయి. నత్రజని లోపం లక్షణాలానే పోలి ఉంటుంది. ముఖ్యంగా ఆకులన్నీ కూడా పసుపు రంగుకి మారడం జరుగుతూ ఉంటుంది. గంధకం లోప నివారణ కోసం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ దుక్కులు వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పిచికారీ చేసుకోవడానికి అమోనియం సల్ఫేట్, పొటాషియం సల్ఫేట్ పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా మనకు 1 లీటర్ నీటికి 5 నుంచి 10 గ్రాముల అమోనియం సల్ఫేట్ గాని, కాపర్ సల్ఫేట్ గాని 15 రోజులు 2 సార్లు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది.
అదేవిధంగా మనకు అక్కడక్కడ బోరాన్ లోప లక్షణాలు కూడా కనిపిస్తుంటాయి. ఈ బోరాన్ లోప లక్షణాలు ఆకుల మీద కనిపిస్తాయి. అదేవిధంగా మనకు కాయలు కూడా కనిపిస్తుంటాయి. ఆకుల మీద ముఖ్యంగా లేత చిగురాకులు వంకర్లు పోవడం, తర్వాత పసుపు రంగుకు మారడం గమనించవచ్చు. అదేవిధంగా కాయల మీదట్లయితే పగుళ్ళు అనేది ఏర్పడతాయి. ముఖ్యంగా టమాటాలో గాని ఇతర కూరగాయల్లో కూడా మనకు కాయ పగులు అనేది కారణం బోరాన్ లోపం. ఈ బోరాన్ లోపం నివారణ కోసం డైసోడియం ఆక్టాబోరేట్ 1.5 నుంచి 2 గ్రాములు 1 లీటర్ చొప్పున, లేదా బోరాక్స్ 3 నుంచి 4 గ్రాములు 1 లీటర్ నీటి చొప్పున 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారు చేసుకున్నట్లయితే ఈ బోరాన్ లోప లక్షణాలు నివారించుకోవచ్చు. అదేవిధంగా మ్యాంగనీస్ లోప నివారణ కోసం మ్యాంగనీస్ సల్ఫేట్ 1 నుంచి 2% అంటే 10 నుంచి 20 గ్రాములు 1 లీటర్ చొప్పున 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇనుము లోప లక్షణాలు కూడా అక్కడక్కడ కనిపిస్తుంటాయి. ముఖ్యంగా ఈ లేత ఆకులు అనేవి పాలిపోయి తెలుపు రంగులోనికి మారడం, కొసలు మాడిపోవడం అనేది గమనించవచ్చు. ఇనుము లోప లక్షణాల నివారణ కోసం ఫెర్రస్ సల్ఫేట్ అన్నభేది 5 గ్రాములు 1 లీటర్ చొప్పున, నిమ్మప్పు 3 గ్రాములు 15 రోజుల్లో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఇనుము లోప లక్షణాలు నివారించుకోవచ్చు. అదేవిధంగా అక్కడక్కడ జింక్ లోప లక్షణాలు కూడా మనకు కనిపిస్తుంటాయి. ఈ జింక్ సల్ఫేట్ దుక్కులో వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఒకవేళ అయితే రైతులు జింక్ సల్ఫేట్ దుక్కులో వేయనట్లయితే ఈ జింక్ సల్ఫేట్ 0.5% అంటే 5 గ్రాములు 1 లీటర్ చొప్పున 2 సార్లు 15 రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే ఈ జింక్ లోప నివారణ కూడా చేసుకోవచ్చు. ఈ భూమిలో తేమ అధికంగా ఉండడం వల్ల నారుమడుల్లో, ప్రధాన పొలంలో కూడా నారుకుళ్ళు తెగులు అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంటుంది. దీనిని డాంపింగ్ ఆఫ్ అంటాం. మొక్క యొక్క కాండము భూమికి తగిలే చోట కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. వేరు వ్యవస్థ దెబ్బతింటుంది. విత్తనము మొలకెత్తని ఆవరణ ప్రదేశాలు మనకు నారుమడిలో కనిపిస్తుంటాయి. ప్రధాన పొలంలో సన్నని కాండం యొక్క తీగ కాండం అంటాం, ఆ విధంగా మారుతుంటుంది. దీనికి రాగిధాతు మందులు కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ కలుపున పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. నార్మల్లో ఎత్తు నార్మల్లు నిర్మించుకొని విత్తును విత్తుకున్నట్లయితే ఈ సమస్య రాదు. అదేవిధంగా కార్బన్ డైజిమ్ 0.1% అంటే 1 గ్రామ్ 1 లీటర్ కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ సమస్యని అధిగమించవచ్చు. ప్రధానంగా వర్షాకాలంలో టమాటా పంటలో సర్వసాధారణంగా వచ్చేటువంటి సమస్య ఆకుమచ్చ తెగులు, సర్కోస్పోరా ఆకుమచ్చ తెగులు, సెప్టోరియా ఆకుమచ్చ తెగులు, తర్వాత ఆల్టర్నేటియా ఆకుమచ్చ తెగులు అనేవి 3 రకాల ఆకుమచ్చ తెగులు వచ్చి ఆశిస్తూ నష్టం చేస్తుంటాయి. ఈ ఆకుమచ్చలు ఏర్పడిన చోట కణజాల క్షయం జరుగుతుంది. దీని నివారణకు రాగి ధాతు శీలనాశకాలు కానీ గంధకం ధాతు శీలనాశకాన్ని పిచికారి చేసుకుని నివారించుకోవచ్చు. ముఖ్యంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటి చొప్పున, లేదా కార్బన్ డైజిమ్ 1 గ్రాము 1 లీటర్ చొప్పున, లేదా మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు 1 లీటర్ చొప్పున పిచికారి చేసుకుని నివారించుకోవచ్చు. అదేవిధంగా అంతర్వాహిక చర్యల శిలీంద్రనాశకాలు ప్రాపికోనజోల్ టిల్ట్ అంటాం, 1 ml 1 litre కలిపి పిచికారి చేసుకుని కూడా ఈ సమస్యని నివారించుకోవచ్చు. అక్కడక్కడ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కూడా వస్తుంటుంది. దీని నివారణకు స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ 1 గ్రాము 30 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ ని 10 లీటర్ల నీళ్లు కలుపుని పిచికారి చేసుకుని నివారించుకోవచ్చు. నీళ్లు ఎక్కువగా నిలిచినటువంటి భూముల్లో మనకు ఫిజేరియం వడల తెగులు అంటాం దీన్ని. ఫిజేరియం వడల తెగులు అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంటుంది. నేలలో ఉన్నటువంటి శిలీంధ్రం వలన ఈ తెగులు వ్యాప్తి చెందుతూ ఉంటుంది. దీని నివారణకు వేసవిలోనే ట్రైకోడర్మా విరిడే 2 కిలోలు 50 నుంచి 100 కిలోల పశువుల ఎరువులో కలుపుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఈ తెగులు ఆశించినటువంటి మొక్కలని పీకి వేయాల్సి ఉంటుంది. తర్వాత రోగం ఆశించిన మొక్కను పీకి వేసేసి ఆ ప్రాంతంలో సాయిల్ డ్రెంచింగ్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాముల 1 లీటర్ కలిపి లేదా కార్బన్డైజిమ్ 1 గ్రాము 1 లీటర్ కలిపి పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ఇంకొక సమస్య ఏంటంటే నిరంతరంగా వర్షాలు కురవడం వల్ల కలుపుని మనం సకాలంలో తీయని కారణంగా తర్వాత చాలా రకాల కలుపులు ఈ సమయంలో వచ్చి ఆశించి నష్టం చేస్తూ ఉంటాయి. దీని నివారణకు క్విజలాఫాఫ్ ఈథైల్ 300 నుంచి 400 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి 200 లీటర్లకు పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రోపాక్విజాఫాప్ 200 నుంచి 400 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి 200 లీటర్ల ద్రావణంలో కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు గడ్డి జాతి కలుపు అనేది బాగా నిర్మూలితమవుతుంది. అదేవిధంగా టమాటోలో ఒకవేళ నారు నాటి 15 నుంచి 20 రోజుల వయసు ఉన్నట్లయితే మెట్రోబుజిన్ 300 గ్రాములు 200 లీటర్లు కలుపుని ఒక ఎకరానికి పిచికారి చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ గడ్డి బాగా పెరగడం వల్ల కొన్ని రకాల కీటకాలు కూడా కూరగాయ పంటలను ఆశించి నష్టం చేస్తుంటాయి. దీనికి నోవాలురాన్ 1 గ్రాము 1 లీటర్ పిచికారి చేసుకోవచ్చు. ఈ చర్యలన్నీ కూడా చేసినట్లయితే చీడపీడల నుంచి రక్షణ, అదేవిధంగా పోషక లోప సవరణ జరిగి మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది.